idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. అమెరికాకు ఇజ్రాయెల్ పెద్ద షాక్ ఇచ్చింది. గాజా ప్రాంతంలోని హమాస్ మీద భీకర దాడులు చేసిన నేపథ్యంలో ఈ వార్త బయటకు వచ్చి రావడం జరిగింది. అమెరికాని ఒక పక్కన గౌరవిస్తూనే, అమెరికాని వదులుకోవడం జరగదు, కానీ పొగుడుతూనే తన అవసరాలకు దృష్ట్యా తనను స్నేహంగానే ఉంచుకుంటూనే తను చేయాల్సిన దాడులు మాత్రం తను కొనసాగిస్తూనే ఉంది. హమాస్లోని గాజా ప్రాంతంలోని హమాస్ మీద ఇజ్రాయెల్ దాడి చేయడం, అంతకుముందు అమెరికా నేను ఇద్దరికీ చెప్పేశాను, ఇద్దరు కాల్పుల ఒరపరణ శాంతి ఒప్పందం జరిగిపోయిందని చెప్పినప్పటికీ కూడా ఇజ్రాయెల్ దాడులు అనేవి అమెరికాకు షాక్కు గురి చేసిందనమాట. దీనికి గల కారణం ఏంటంటే, ఏ దేశం అయినా సరే తను ఉనికికే ప్రమాదం అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా దాడులు చేస్తుంది. ఇటు పక్కన ఉగ్రవాదులతో నిండిపోయినటువంటి హమాసు గాజా ప్రాంతాలలో ఇజ్రాయెల్ మీదకి దాడి జరుగుతుంది అన్న నేపథ్యంలో తన దేశాన్ని, పౌరుల్ని కాపాడుకోవడంలో ఎవరో చెప్పేదాకా ఆగాలి, మీరు చెప్తేనే వినాలి, మీరు చెప్పిన దాని ప్రకారమే నడుచుకుంటాము అని అంటే కొన్ని సందర్భాల్లో అది కుదరదు. ఇప్పుడు ఇజ్రాయెల్ చేసిన పని కూడా అదే. అగ్రరాజ్యం మాట వినాలి, చెప్పేదాకా వెయిట్ చేయాలి అని అంటే అసలు తన ఉనికికే ప్రమాదం అవుతుందని అనుకున్నప్పుడు ఎదురు తిరిగి పోరాడి ప్రాణాలను కాపాడుకోవడం అనేది ప్రాథమికంగా ఆ దేశానికి ఉన్నటువంటి హక్కు. అది ఎవరికైనా సరే, అది మనిషికైనా దేశానికైనా సరే. నేను చనిపోతానని అనుకున్నప్పుడు నువ్వు ఎదురు తిరిగి పోరాడాల్సిందే, వేరే మార్గం లేదు, లేదంటే చనిపోతావు. సో అలాంటి టైంలో ఒక రకంగా తను చేయాల్సిందే తను చేసుకుంటూనే వెళ్తోంది, తన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటుంది, యుద్ధం చేస్తుంది, తన దేశాన్ని ప్రజల్ని కాపాడుకుంటుంది, తన సత్తా ఏంటో చూపిస్తుంది. ఓ పక్కన అలానే అగ్రరాజ్యానికి శత్రువుగా మారుతుందా అంటే అది కూడా చేయటం లేదు. చాలా తటస్థంగా ఎంతో ఒక ప్రణాళికబద్ధంగా అమెరికాతో స్నేహబంధాన్ని కొనసాగిస్తూనే అమెరికాని పొగడాల్సినప్పుడు పొగుడుతూనే, అది కూడా తన అవసరానికి తగ్గట్టుగా ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే. అలా అని చెప్పి అమెరికా ఆర్డర్స్ని ఫాలో అవుతూనే తను చేయాల్సింది తను చేస్తుంది. ఉదాహరణకి ఇరాన్ విషయంలో కూడా మొదట తను ఏమనుకుందో అది చేసిన తర్వాత అమెరికాతో చర్చలు జరపడం, కాల్పుల విరమణ చేయడం జరిగింది. తిరిగి మళ్ళా ఒకానొక దశలో దాడులు కూడా ప్రారంభించింది, యుద్ధం మొదలవుతుందా అన్న తీరుకి తీసుకెళ్ళింది. సో ఏదేమైనప్పటికీ కూడా ఇజ్రాయెల్ తన దేశం విషయంలో వెనకాడే పరిస్థితే లేదు. ఎవరు ఏం చెప్పినా, ఎవరు అడ్డు వచ్చినా సరే తను చేయాలనుకున్నది చేస్తాం, తన దేశాన్ని కాపాడుకోవడంలో ఎటువంటి దాడికైనా మేము సిద్ధం, రెడీ అనేది ఇది ఒక హెచ్చరికంగా తెలుస్తుంది. అది అగ్రరాజ్యం అర్థం చేసుకుంటే ఓకే, లేదంటే కనుక ముందు ముందు ఇంకెన్ని దాడులు, యుద్ధాలు, ప్రమాదాలు చూస్తామో చూడాల్సి ఉంది. ఏదేమైనా ఇజ్రాయిల్ తన దేశం విషయంలో ఎవరి మాట వినే పరిస్థితి లేదు, ఎవరిని అంగీకరించే విషయం లేదు. దేశానికే ఉనికి వస్తే, దేశం ప్రమాదంలో ఉంది అనుకుంటే మాత్రం యుద్ధానికి మేము సిద్ధం అనే గట్టి సంకేతం దీని ద్వారా ఇచ్చింది మళ్ళీ ప్రపంచానికి. సో ఇది ఇజ్రాయెల్ హమాస్ మధ్య జరిగినటువంటి వార్దాడి. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv channel.